పండుగలంటే శుభాకాంక్షలు తెలుపుకునేందుకు ఓ సందర్భంగా మారిపోయాయి. పదుల సంఖ్యలో అన్నదమ్ములు, అక్కచెల్లెళ్లు ఉన్నా ఆనందంగా గడిపేందుకు తీరికలేని రోజులు ఇవి. ఒకే గ్రామంలో ఉన్నా కలిసి సంతోషాన్ని పంచుకోలేని నేటి ఈ ఉరుకుల పరుగుల జీవితంలో మనసు ఉంటే చాలు సాధ్యం కానిది ఏదీ లేదు అనిపించేలా పండుగలు ఉన్నది ఆత్మీయుల అనుబంధం పాలు పంచుకోవడానికే అనే ఉద్దేశంతో తేటతెల్లమయ్యేలా పండుగలు జరుపుకుంటోంది ఓ కుటుంబం. వృత్తి, వ్యాపారం, ఉద్యోగం, విద్య కారణం ఏదైనా సంక్రాంతి పండుగ వస్తే మా పూర్వీకుల ఇంటికి రావాల్సిందే, అందరూ కలిసి వేడుకగా పండుగ జరుపుకోవాల్సిందే అంటున్న ఆ కుటుంబ సభ్యులతో మా ప్రతినిధి Vijayakrishna face to face.
ఉమ్మడి కుటుంబ వ్యవస్థ కనుమరుగవుతున్న నేపథ్యంలో ఏదైనా పండగలు వస్తే కేవలం వాట్సాప్ స్టేటస్లు, ఇన్స్టాగ్రామ్ పోస్టులకే, రీల్స్కే పరిమితమైన నేటి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో హిందూ సాంప్రదాయం కూడా దాదాపు పండగలంటే హిందూ సాంప్రదాయంలో ప్రత్యేక గుర్తింపు ఉన్నప్పటికీ ఆ పండగలను నిర్వహించుకోవడం కూడా జస్ట్ ఫార్మాలిటీ అయిపోయిన ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలంలో బ్రహ్మదేవం గ్రామంలో కుటుంబం ఈ ఎస్పెషల్లీ భోగి, సంక్రాంతి, కనుమ పండగల్ని ఒక కుటుంబానికి ఒక గెట్ టుగెదర్ లాగా వాళ్ళు ఏర్పాటు చేసుకుని ప్రతి సంవత్సరం కూడా వారి కుటుంబ సభ్యుల్లో మూడు తరాలు దాదాపు ఇప్పుడు ఉంటే వాళ్ళు కూడా బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ నగరాల్లో వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా సెటిల్ అయినప్పటికీ సంక్రాంతి వచ్చేసరికి వారికి ఇది ఒక గెట్ టుగెదర్ లాగా ఉపయోగపడుతూ అట్ the same time ఆచార సాంప్రదాయాలను గుర్తు చేసే విధంగా ఈ పండుగలు నిర్వహిస్తున్న కొత్తపల్లి కుటుంబ సభ్యులతో మనం ప్రస్తుతం ఉన్నాం. ఒకసారి మాట్లాడదాం. ఇట్లా వాళ్ళు ఎప్పటి నుంచి ఈ పండుగలు నిర్వహిస్తున్నారు, ఇలా నిర్వహించడం వెనక కారణం ఏంటి, సమాజానికి ఏం మెసేజ్ ఇస్తారు తదితర విషయాలని వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. మనం బ్రహ్మదేవంలో కొత్తపల్లి రమేష్ కుమార్ గారి నివాసంలో ఉన్నాం. ఇప్పుడే మనం చూసాం, పెద్ద ఎత్తున దాదాపు నలభై యాభై మంది వారి కుటుంబ సభ్యులు మొత్తం కూడా ఒకే వేదిక దగ్గరికి వచ్చి వారి నివాసం దగ్గర ఇక్కడ దాదాపు అందరూ కూడా బయట ఉన్న పరిస్థితి, వ్యాపార రీత్యా, రాజకీయాల రీత్యా, ఉద్యోగాల రీత్యా వాళ్ళు బయట ఉంటారు. అయితే ఈ పండుగ సందర్భంగా మనం చూసాం, ఒకసారి మాట్లాడదాం. మనతో రమేష్ కుమార్ గారు ఉన్నారు. నమస్తే సార్, మీరు ఇప్పుడు మేము చూసాం దాదాపు మీ ఇంటి నిండా మీ కుటుంబ సభ్యులు చుట్టాలు మాకైతే తెలియదు. అసలు ఏంటి ఇలా నిర్వహించడం అనే కాన్సెప్ట్ ఏంటి? అసలు మొత్తం మీ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారు?
కుటుంబ సభ్యులందరూ కూడా దాదాపుగా మేము ఒక యాభై అరవై మంది ఉన్నాము. కొంతమంది అంటే వాళ్ళ యొక్క అనివార్య కారణంలో అందరూ రాకపోయినా ఈరోజు దాదాపు ఒక నలభై మంది వరకు వచ్చున్నాము. ఎందుకనంటే ఇది మాకు వివాహమైన తర్వాత మొదటి నుంచి మేమందరూ కూడా అన్నదమ్ములు అంటే ఒక అన్యోన్యంగా ఉండే పరిస్థితి మాకు. బయట కూడా ఎవరు కూడా ఏమనుకుంటారంటే మాకు పెళ్ళిళ్ళు అయిపోయి మేము విడివిడిగా ఉన్నా కూడా ఒకే కుటుంబం అనుకుంటారు. కానీ ఈ రోజు కూడా వీళ్ళు విడివిడిగా ఉన్నారనేది ఎవరికి కూడా తెలియదు. కానీ దేంట్లో ఎత్తుకున్నా కూడా మా అన్నదమ్ములదందరిది కూడా ఒకే మాట ఒకే బాట, ఆ విధంగా మేము చేసుకుంటూ వస్తున్నాం. ఇది ఎందువల్లంటే ఒక మంచి సాంప్రదాయం దాదాపుగా ఒక పాతిక సంవత్సరాల నుంచి మేము కొనసాగిస్తున్నాం. మా తండ్రి గారు ఉన్నప్పుడు కూడా ఆయనకి ఉమ్మడి కుటుంబ వ్యవస్థగా అందరితో కలిమేలుగా అందరూ కలిసి ఆనందంగా ఉండాలనే ఒక తత్వం కొత్తపల్లి శ్రీనివాసులు గారికి ఉండేది. అదే మాకు అనుసరిస్తూ ఆ పెద్ద ఆయన యొక్క సాంప్రదాయాన్ని అనుసరిస్తూ మేము దీన్ని కొనసాగిస్తుంటూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇట్లే చేసుకుంటే దీనివల్ల ఏమవుతుందంటే ఒకరి భావాలు ఒకరికి తెలుస్తాయి, అందరికి కూడా చిన్న పెద్ద తేడా లేకుండా రాబోయే రోజుల్లో ఒక మంచికి, శాంతికి, ఒక సర్దుబాటు తత్వానికి అలవాటు అయ్యేదానికి ఉపయోగపడుతుంది. అందరూ కూడా ఇదే విధంగా ఉంటే సమాజంలో అందరూ బాగుంటారనే ఉద్దేశంతో చేసుకుంటూ వస్తున్నాం.
అయితే ఈ సందర్భానికి ఇక్కడ అందరూ చేరడం అనేది కొంచెం ప్లాన్ చేసుకోవాలి. మీరు రాజకీయాల్లో ఉన్నారు, మీ సోదరులు వ్యాపారాల్లో ఉన్నారు, మీ పిల్లలు ఉద్యోగాల్లో ఉన్నారు. ఎప్పటి నుంచి ప్లాన్ చేసుకుంటారు ఇలా ఇక్కడ గ్యాదర్ అవ్వడం?
మామూలుగా పండగ అంటే ముందుగా అనుకుంటాము, ఒక పది పదిహేను రోజుల ముందు అనుకొని అందరం కూడా వారు వారు వచ్చేసి ప్రయాణాలు అన్నీ చూసుకొని వస్తారు. అందుకని నాలుగైదు రోజులు ఇదంతా కూడా ఇక్కడంతా ఏర్పాటుకి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చేసుకోవడం జరుగుతుంది.
ఉమ్మడి కుటుంబ వ్యవస్థ నాశనం అయిపోతున్న ఈ కాలంలో నేటి సమాజానికి మీరేం మెసేజ్ ఇస్తారు?
ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అనేది పోకూడదు, మళ్ళీ రావాల్సిన అవసరం ఉంది ఈ దేశంలో కానీ గ్రామాల్లో కానీ. ఎందుకనంటే దాంట్లో ఉండేటువంటి అద్భుతమైనటువంటి ఆనందము మామూలు ఏకీకృత వ్యవస్థలో ఉండదు. ఉమ్మడి కుటుంబ వ్యవస్థలో ఉండేంత విధంగా ఒకరికొకరు కూడా భావాలను పంచుకుంటూ అన్నీ కూడా మేము ఈ పండుగనే కాకుండా కొన్ని విశిష్టమైన రోజుల్లో కూడా గెట్ టుగెదర్ లాగా అందరం బ్రదర్స్ కలుపుకోవడం, ఆనందంగా గడపడం మాకు ఆనందత వస్తుంది. ఆ ఆనందమే వేరు మాటల్లో చెప్పబడలేదు, అనుభవిస్తేనే తెలుస్తుంది. ఆ విధంగా కూడా ప్రజలందరూ కూడా వెళ్తే బాగుంటుందని చెప్పేసి తద్వారా గ్రామాల్లో కానీ ప్రజల్లో కూడా ఒక అవినాభావ సంబంధాలు పెరిగి వారి వారి యొక్క సమస్యలను కూడా పరిష్కరించుకోవడానికి మంచి చక్కటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అనేది బలపడాలా, బలపడినప్పుడే గ్రామాలు కానీ రాజ్యం అంతా కూడా బాగుంటుంది సుభిక్షంగా.
ఒక్కొక్కరు కూడా ఒక్కొక్క వ్యవస్థ గురించి వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తున్న పరిస్థితి. వాళ్ళ కొత్తపల్లి కుటుంబంలోనే బెంగళూరు నుంచి వచ్చిన మరికొందరు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం. మీరు బెంగళూరులో చదువుతున్నారా, జాబ్ చేస్తున్నారా? ఈ సెలబ్రేషన్స్ పట్ల ఎలా ఫీల్ అవుతారు?
జాబ్ చేస్తున్నానండి బెంగళూరులో నేను.
మేము ఇలాగా ప్రతిసారి సెలబ్రేట్ చేసుకుంటూ అందరం కలిసి ఇలా ఉంటున్నాము హ్యాపీగా అంటే, అది మా తల్లిదండ్రులు మాకిచ్చిన ఈ మోరల్స్, ఎథిక్స్. ఇది మేము మా నెక్స్ట్ జనరేషన్స్కి కూడా పాస్ ఆన్ చేస్తాము, క్యారీ ఫార్వర్డ్ చేస్తాము, వాళ్ళకి అదే నేర్పిస్తాము. అండ్ అందరికీ హ్యాపీ భోగి.
ఇదే కుటుంబంలో ఇప్పటి వరకు ఆ, కొత్తపల్లికి సంబంధించిన వాళ్ళ కుమార్తెలు వాళ్ళతో మాట్లాడి, ఇప్పుడు వాళ్ళకి ఆ అల్లుళ్ళతో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. ఇది ఒక ఆ, కుటుంబ పండుగలాగా సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకున్నారు. ఆ, చెప్పండి, మీరు ఎక్కడ ఉంటారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఇప్పుడు భోగి సెలబ్రేట్ చేసుకున్నప్పుడు ఎలా ఫీల్ అవుతారు?
నేను హైదరాబాద్లో ఉంటానండి. I'm a special class civil contractor. Actual మా కుటుంబంలో కలిసి పండుగలు చేసుకోవటం ఇదన్నీ చాలా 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 కామన్ అండి ఇది. ఇంకోటి మా మామయ్య గారి వైపు నుంచి చూస్తాము, ఆరుగురు అన్నదమ్ములు కలిసి ఉండటము, వాళ్ళ కుటుంబము. ఇంకా ప్రత్యేకంగా మా శ్రీనయ్య తాత గారి గురించి చాలా బాగా వింటాం, వాళ్ళు నేర్పించిన పద్ధతులు కానీ. అండ్ I really proud, Kothapalli వాళ్ళ కుటుంబం నుంచి నేను అల్లుని కావటము, వాళ్ళ అమ్మాయిని చూసుకోవటము. నాకు పెళ్ళి ఐదు సంవత్సరాలు అయింది. సో దాదాపు రెండు సంవత్సరాలు వచ్చాను పండక్కి, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి బ్రహ్మదేవం రావటం కుదరలేదు. సో I really proud, ఇలా వీళ్ళు వీళ్ళు ఎలా చేస్తున్నారు ఏందనేది, ప్రతి పండగని అంటే వీళ్ళు ఇచ్చే గౌరవము, ఉమ్మడి కుటుంబానికి ఇచ్చే ప్రాధాన్యము చాలా బాగా అనిపిస్తుంది. సో ఇదే విధానాన్ని కొనసాగించాలి, మేము కూడా నేర్చుకోవాలి. I like మేము నాలుగురు అన్నదమ్ములము, మా మామలు ఎలా కలిసి ఉంటారు, ఈ విధానాన్ని నెక్స్ట్ మా అన్నదమ్ముల వైపు కానీ, నెక్స్ట్ మా పిల్లలకు నేర్పించడానికి కానీ, we want to take it as example so that we are enjoying a lot. We really thank to everyone, మా మామలు and every Brahmadevam people. Really very happy Pongal and happy Sankranti.
So ఇది పరిస్థితి. దాదాపు విపరీతమైన చలి, ఈ నెల అంటేనే చలి.
జై
చిన్న పిల్లల్ని తీసుకొని కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు మరికొందరు వచ్చారు.
జై.
పెద్దలతో పాటు పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళు జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, ఇంకా ఇంకా చిన్న పిల్లలు కూడా ఉన్నారు. సో వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మీరు ఇక్కడ భోగి సెలబ్రేట్ చేసుకున్నారు. సో పండగలు అంటే నేను ఇందాక చెప్పినట్లు కేవలం సోషల్ మీడియాకి పరిమితం అయిపోయింది. మీ జనరేషన్కి అయితే ఇంకా దూరం అయిపోతున్నాయి పండుగలు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
సోషల్ మీడియా వచ్చిందండి తప్పకుండా. ఇప్పుడు పొద్దున్న నేను కూడా పోస్ట్ అది పెట్టాను. కానీ ఆహ్, అది ఎంతవరకు అంటే ఆహ్, ఆధునికతతో పాటు పాత మన ఆహ్, అంటే కుటుంబ యాక్చువల్‌గా మన బంధాలు బం వాటిల్ని వదలకూడదు. అంటే ఊరికినే సెలబ్రేషన్ కోసరంగా అలాగా ఫోటోలు తీసుకొని అంతవరకు ఊరికినే ఫోటోకి పోజ్ ఇచ్చామా అయిపోయిందా అన్నట్టు కాదు. నిజంగా కూడా మనం యాక్చువల్‌గా దానిలో ఇన్ ఇన్వాల్వ్ అయ్యి ఎంజాయ్ చేస్తేనే యాక్చువల్ బావుంటుంది. సో, సోషల్ మీడియా వచ్చినప్పటికీ కూడా ఇప్పటికి పిల్లలు ఇప్పుడు తర్వాత జనరేషన్‌లో కూడా ఆ ఎక్సైట్‌మెంట్ చూస్తున్నాము. చిన్న పిల్లలు కూడా పొద్దున్న లేచేసి అలా వాళ్ళకి ఏదో ఎంజాయ్‌మెంట్ బావుంది అందరూ జనాలు అలాగా అది. సో, ఆ డిఫరెన్స్ ఉంది.
భోగి సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరూ కలిసిమెలిసి ఉంటే ఆనందంగా ఉంటుంది. ఇలాగే కలిసిమెలిసి ఉండి అందరూ సంప్రదాయత పండుగలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంటుంది. బ్రహ్మదేవం గ్రామ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరికీ రైతులకు కానీ, మన గ్రామ ప్రజలకు కానీ, మన నెల్లూరు జిల్లా ప్రజలకు కానీ, మన రాష్ట్రం కానీ అంతా సుభిక్షంగా ఉండి అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండి సుఖ సంతోషాలతో ఉండాలని అందరికీ హ్యాపీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు.
వాళ్ళు పలకరిస్తే చూస్తే ఎవరిది కూడా సేమ్ ప్రొఫెషన్ కాదు. ఆల్రెడీ స్టూడెంట్స్ ఉన్నారు, అడ్వకేట్స్ ఉన్నారు, తర్వాత ఎంప్లాయీస్ ఉన్నారు.
ద్వారకే వీళ్ళు వారసులు నెక్స్ట్ ద్వారకా జై
ఇప్పుడు ఆ కొత్తపల్లి కుటుంబంలోనే నెక్స్ట్ జనరేషన్కి వారసులు కూడా ఇక్కడ ఉన్నారు. సో వాళ్ళతో కూడా మాట్లాడదాం. సో ఇప్పుడు మీరు కూడా జాబ్ చేస్తున్నారు నాకు తెలుసు. సో ఈ రోజు ఇక్కడికి రావడం, ఇలా సెలబ్రేట్ చేసుకోవడం ఇది అందరికీ సాధ్యమైన పని కాదు. ఎందుకంటే నేను గ్రామాల్లో కూడా చూస్తుంటా. మీరు ఎలా ఫీల్ అవుతారు?
ఆ, తప్పని తప్పనిసరిగా హ్యాపీగా ఫీల్ అవుతామండి. ఎందుకంటే యాక్చువల్లీ అందరూ మా మా నాన్న వాళ్ళు యాక్చువల్లీ ఆరు మంది అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు. మేము ఎప్పుడు కూడా వాళ్ళు మాకు ఇచ్చిన మోరల్ ఎథిక్ వాల్యూస్, ఫ్యామిలీస్ అంటే ఎలా ఉంటాయి ఏంటి అనేది మాకు ఆ, నేర్పించిన విధానంలో మేము ఎప్పుడు కూడా గెట్ టుగెదర్ అయ్యి ఆ హ్యాపీనెస్ని పొందుతూ ఉంటాము. సో యాక్చువల్లీ నేను నా వరకు వస్తే నేను ఇక్కడ నెల్లూరులో వర్క్ చేస్తున్నాను ఇక్కడే. సో వీళ్ళందరూ కూడా మా కజిన్స్ అందరు కూడా ఆ, బెంగళూరులో కొంతమంది, హైదరాబాద్లో కొంతమంది, ఇంకా వేరే వేరే ప్లేసెస్లో వర్క్ చేస్తుంటారు. సో నేను ఇక్కడ ముందుండి ఆర్గనైజ్ చేయడానికి నాకు ఎంతో జీల్ ఇస్తుంటుంది ఇలాంటి ఫెస్టివల్స్ని ముందుండి నడిపించడానికి. సో మా ఫాదర్, మా బాబాయిలు అందరూ కూడా మాకు మంచి సపోర్ట్ ఇస్తారు. లైక్ అంటే నువ్వు ఏం చేయాలనుకుంటావో చెయ్యి, హ్యాపీ, అందరం కలిసి ఉండడం కోసం ఆ, మేము ముందుంటాం, రెడీ ఉంటాం అని చెప్పి మాకు చాలా ఇన్స్పిరేషన్ ఇస్తూ ఎప్పుడు కూడా మోటివేట్ చేస్తుంటారు మమ్మల్ని. సో ఆ, ఇది నెక్స్ట్ అన్ని జనరేషన్స్ కూడా, నెక్స్ట్ రాబోయే జనరేషన్స్, ఫ్యూచర్ జనరేషన్స్ అన్నీ కూడా ఈ పద్ధతుల్ని, సాంప్రదాయాల్ని అన్నిటినీ ఆ, కనుమరుగు కనుమరుగు కాకుండా ఆ, ముందు తీసుకెళ్లాలని చెప్పి మా చిన్న ప్రయత్నం.
ఈ చలి మంచును కూడా లెక్క చేయకుండా కేవలం ఒక సెంటిమెంట్ కోసం ఫ్యామిలీతో కలిసి సెలబ్రేట్ చేసుకున్న సెంటిమెంట్తో వచ్చినారు. వాళ్ళతో కూడా మాట్లాడండి. నమస్తే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేస్తారు?
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. తెలంగాణ హైకోర్టులో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. And I married to Kudapalli Jayashankar గారు. సో అక్కడ హైదరాబాద్లో అయితే ఇంతగా సెలబ్రేషన్స్ ఏమి ఉండవు. స్టార్టింగ్ మ్యారేజ్ చేసుకునేటప్పుడు చెప్పారు జాయింట్ ఫ్యామిలీ వాల్యూస్ గురించి, మోరల్స్ గురించి, ట్రెడిషన్స్ గురించి. సో న్యూక్లియర్ ఫ్యామిలీ కన్నా జాయింట్ ఫ్యామిలీ బాగుందని నాకు స్టార్టింగ్ బాగా అనిపించింది. అండ్ సెలబ్రేషన్స్ కూడా బాగా చేస్తారు ఇక్కడ. అండ్ నా హస్బెండ్ ఇంకా మావయ్యలు అత్తయ్య ఇన్స్పిరేషన్ అనమాట. ఇలా ఆ, అందరం సెలబ్రేట్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇదే ఇలాగే ఆ, వెళ్తూ ఉండాలి ఇయర్స్గా. ఇది నా బేబీస్కి, నా ఫ్యూచర్ కిడ్స్ అందరికీ ఇది ఇలాగే ఫాలో అవ్వాలని అనుకుంటున్నా.
కుమార్ గారు ఉన్నారు. ఈయన వృత్తిరీత్యా కూడా హైదరాబాద్లో కాంట్రాక్టర్గా వర్క్ చేస్తుంటారు. సో ఈ సెలబ్రేషన్స్ కోసం ఆయన కూడా ఇక్కడ రావడం జరిగింది. ఆయన ఎక్స్పీరియన్స్ కూడా ఒకసారి అడుగుదాం. సార్ నమస్తే. ఇప్పుడు ఒకే గ్రామంలో ఫ్యామిలీస్ ఉన్నా కానీ అన్నదమ్ములు కలిసి ఏ సందర్భం కూడా చేసుకునే పరిస్థితుల్లో మీరందరూ కూడా పక్క రాష్ట్రాల నుంచి వచ్చి మరీ సెలబ్రేట్ చేసుకోవడం పట్ల ఏం మెసేజ్ ఇస్తారు?
నమస్తే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఈ విధంగా మేము ఈ విధంగా అందరం కలిసిమెలిసి పండుగ జరుపుకోవడానికి పూజ్యులు మా నాన్నగారు కొత్తపల్లి శ్రీనివాసులు గారు, మేము మొత్తం పదకొండు మంది సంతానం, ప్రస్తుతం ఎనిమిది మంది ఉన్నాము. మా నాన్నగారి యొక్క ఒరవడిని మా అన్నగారు కంటిన్యూ చేస్తూ మేము ఎలా ఉంటామంటే నెలకొకసారి, రెండు నెలలకు ఒకసారి అయినా అందరం ఫ్యామిలీ మెంబర్స్ యాభై అరవై మంది కలిసి గెట్ టుగెదర్లు పెట్టుకుంటుంటాము. అదేవిధంగా పండుగలు వస్తే మాత్రం ఖచ్చితంగా శివరాత్రి కానీ ఈ పెద్ద పండుగలు కానీ ఇవన్నీ కూడా మా అన్నగారు మాకు డైరెక్షన్ ఇస్తారు, రే మీరు ఎక్కడున్నా సరే పండుగలు మాత్రం అందరూ ఒక దగ్గర ఉండాలని. అదేవిధంగా పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా ఉండి మేము ఎన్ని పనులు ఒత్తిడి ఉన్నా ఏమున్నా సరే సంక్రాంతి పండుగ వచ్చిందంటే, భోగి సంక్రాంతి వచ్చిందంటే మాత్రం పనులన్నీ పక్కన పెట్టేసి ఫస్ట్ మన కుటుంబం మనం ఉండాలి, తర్వాతే డబ్బు సంపాదన పండుగలు అనే విధంగా ఉంటుంటాము. దానికి మా అన్నగారు మంచి గట్టి బంధం ఏర్పరుస్తూ అందరినీ ఒక లైన్లో తీసుకొస్తున్నారు. అదేవిధంగా మేము ఆరు మంది అన్నదమ్ములమి, ఆరు మందిది ఒకటే మాట ఒకటే బాటగా ఉంటుంది కానీ వేరే ఉండదు. మా యొక్క పిల్లలు కూడా అలాగే ఉంటారు. యాభై అరవై మంది పెద్దలు ఏది చెప్తే అదే మాట ఇంటూ పోతున్నారు. దీనికి ఎందుకంటే పెద్దల్ని గౌరవిస్తూ మనం ముందుకెళ్ళడం వల్ల మన గ్రామహితం, దేశహితం, సమాజం బాగుపడుతుంది. ఎప్పుడైనా సరే పెద్దలు ఇంటూ వెళ్ళడం అనేది కరెక్ట్. ఇప్పుడు సోషల్ మీడియాలు వస్తున్నాయి, ఎవరు కాదనరు. సోషల్ మీడియాలో కూడా మరలా అవి రిపీట్ అవుతున్నాయి వెనక్కి, జాయింట్ ఫ్యామిలీలు కండి న్యూక్లియర్ ఫ్యామిలీలు వద్దు అని. అది మేము తెలియపరచడం కోసమైనా పక్కన వాళ్ళు మమ్మల్ని చూసైనా కొద్దిగా నేర్చుకుంటారు, తెలుస్తుందని మేము మా పిల్లలకి నేర్పిస్తూ మా గ్రామంలో వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉంటారు, అందరూ వచ్చారు అందరు రండి అని. ఇదంతా చేయడానికి క్రెడిట్ అంతా మా అన్నగారు అయినటువంటి కొత్తపల్లి రమేష్ కుమార్ గారి యొక్క దృఢ సంకల్పం, మమ్మల్ని అందరినీ ఒక లైన్లో పెట్టి నడిపేటువంటి ఆ బాధ్యత ఆయన తీసుకొని నడుపుతున్నారు. ఇలాగే ఉంటాం, తరతరాలు కూడా మా పిల్లలు కూడా అలాగే ఉండాలని మేము ఓతు తీసుకుంటుంటాం. ఇప్పుడు మనందరం ఒకటే మాట ఉండాలి, ఒకటే ఉండాలని అలాగే ఉంటాం. మాకు ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా కూడా మమ్మల్ని రకరకాల రకరకాలు వస్తూ వస్తుంటాయి. కుటుంబంలో కూడా విభేదాలు వచ్చినా కూడా మేము అన్నీ పక్కన పెట్టి ఒకటే మాట ఒకటే బాటగా ఉంటున్నాము. దీనికి అంతటికి కూడా కారణం ఏంటంటే మా తల్లిదండ్రులకి, మా అన్నదమ్ములందరికీ, ప్రత్యేకంగా మా అన్నగారికి ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరికి కూడా భోగి శుభాకాంక్షలు. Thank you.
So ఇది పరిస్థితి. తమ పెద్దలు నేర్పిన సంస్కృతి సాంప్రదాయాల్ని తర్వాత తరాలకు కూడా ముందుకు తీసుకెళ్లాలనే ఒక మెసేజ్తో ఎక్కడున్నా కూడా ఈ సంక్రాంతికి ఇట్లా దగ్గర అవ్వడం, కుటుంబ సభ్యులందరం కలిసి ఉమ్మడి కుటుంబ వ్యవస్థని దాంట్లో ఉన్న అనుభూతిని.
మీరు బాబు.